नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि ICOR यानी International Coordination of Revolutionary Parties and Organisation की जानिब से कर्नूल के अंबेडकर नगर और अंबेडकर सर्किल और अनंतपुर के अंबेडकर सर्किल के करीब गाज़ा में जो नस्ल कशी के ख़िलाफ़ इज़राइल की तरफ से फ़िलिस्तीनी अवाम को गैर इंसानी कत्ल-ए-आम की मुखालिफत में फ़िलिस्तीनी अवाम की जद्दोजहद आज़ादी के साथ इजहार एकजहती करते हुए एक पुरज़ोर एहतजाज मुनज़्ज़म किया गया। इस मौके पर गाज़ा में जो नस्ल कशी की जा रही है उसके ख़िलाफ़ जमकर आवाज़ उठाई और इसराइल के ख़िलाफ़ जमकर नारेबाजी की और ये बर्बरियत ख़त्म करने की मुतालबा किया गया। इस मौके पर कर्नूल शहर से ताल्लुक़ रखने वाले SUCI Harish और दीगर ने शिरकत की और इसराइल के ख़िलाफ़ आवाज़ उठाई। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त।
వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేసి ఆ ఉద్యమాన్ని అణచివేసేటువంటి ప్రయత్నం కూడా మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక సామ్రాజ్యవాద వ్యతిరేక శక్తులందరూ కూడా ఏకమయ్యి ఈరోజు ఫ్రీ పాలస్తీనా డేగా అబ్జర్వ్ చేయాలని ఈ ఫిబ్రవరి 15వ తారీఖున, మే 15వ తారీఖున ఫ్రీ పాలస్తీనా డేగా ప్రకటిస్తూ ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని దేశాల్లో కూడా ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి అమానుష దాడులను ఖండిస్తూ అమెరికా సామ్రాజ్యవాదాన్ని వ్యతిరేకిస్తూ ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు నిరసనలు అనేది జరుగుతున్నాయి. అందులో భాగంగానే మన దేశంలో కూడా యాంటీ ఇంపీరియలిస్ట్ ఫోరం సామ్రాజ్యవాద వ్యతిరేక పోరాట కమిటీ ఆధ్వర్యంలోను, SUCI Socialist Unity Centre of India Communist Party ఆధ్వర్యంలోను దేశవ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమాల్లో భాగంగా ఇక్కడ మన కర్నూలు నగరంలో కూడా ఈ నిరసన కార్యక్రమాన్ని పాలస్తీనా ప్రజల యొక్క విముక్తి పోరాటాన్ని వర్ధిల్లాలని, పాలస్తీనా ప్రజలకు స్వాతంత్రాన్ని ఇవ్వాలని, ఈ పోరాటాన్ని కొనసాగించే విధంగా ప్రజలందరూ కూడా దీనికి మద్దతు తెలపాలని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా మన దేశంలోనూ ఇక్కడ మన కర్నూలు నగరంలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతున్నాం. గతంలోనే ఇప్పటికే ఇదే స్థలంలోనే 3 సార్లు మనము పాలస్తీనా ప్రజలకు మద్దతుగా ఇజ్రాయెల్ చేసినటువంటి దాడులను ఖండిస్తూ ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం. ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక దేశాల్లో కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఈ విషయాలన్నీ కూడా ఇప్పటికే మనందరికీ తెలుసు. ఎందుకు గాజా ప్రాంతం మీద, పాలస్తీనా ప్రజల మీద ఎందుకు ఈ బాంబు దాడులను ఈరోజు జరుగుతున్నటువంటి ఒక యుద్ధ వాతావరణం అనేది గత 10 నెలలుగా జరుగుతున్నప్పటికీ కూడా ఐక్యరాజ్య సమితి కానీ, అమెరికా దీనికి వెనకాల ప్రోత్సహిస్తున్నటువంటి అమెరికా ప్రభుత్వం కానీ దీని మీద ఎలాంటి చర్యలు చేపట్టకపోగా మరింతగా ఇజ్రాయెల్కి ప్రోత్సాహాన్ని ఇస్తూ ఈరోజు అమాయకులైనటువంటి పాలస్తీనా గాజా ప్రాంతంలో ఉన్నటువంటి చిన్న ప్రాంతం అది. అందులో ఇప్పటికే 50,000 మందికి పైగా ఈరోజు చనిపోవడమే కాకుండా లక్షల మంది శతఘాతులైన విషయం తెలుసు. కాబట్టి ఇలాంటి సందర్భంలో ప్రపంచవ్యాప్తంగా కూడా మనము యుద్ధానికి వ్యతిరేకంగా శాంతి వర్ధిల్లాలని చెప్పి ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా ఈ యొక్క యుద్ధానికి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా మద్దతు తెలియాల్సి ఉంటుంది. పాలస్తీనా ప్రజలకు మద్దతు నిలబడి ఇజ్రాయెల్ చేసినటువంటి దాడులు ఖండిస్తూ ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా వ్యతిరేకంగా ముందుకు రావాలని చెప్పి ఈ రోజు మనం ఈ కార్యక్రమం చేపడుతున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా పాలస్తీనా జరుగుతున్నటువంటి అమానుషమైనటువంటి దాడిని ఈరోజు ఖండిస్తూ ఈ యొక్క పాలస్తీనా ప్రజలకు మద్దతు తెలపాలని ఈ సందర్భం తెలియజేస్తూ
నశించాలి, నశించాలి అమెరికా సామ్రాజ్యవాదం నశించాలి. పాలస్తీనా ప్రజలపై ఇజ్రాయెల్ కండి, పాలస్తీనా ప్రజలపై ఇజ్రాయెల్ పాలకుల యుద్ధ నేరాలను ఖండించండి. వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి పాలస్తీనా ప్రజల విముక్తి పోరాటం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి పాలస్తీనా ప్రజల విముక్తి పోరాటం వర్ధిల్లాలి. Long live SUCI Communist Party, long live. వర్ధిల్లాలి ప్రజా ఉద్యమాలు వర్ధిల్లాలి. నశించాలి అమెరికా సామ్రాజ్యవాదం, నశించాలి, నశించాలి అమెరికా సామ్రాజ్యవాదం, నశించాలి. వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి. అమెరికా సామ్రాజ్యవాదం నశించాలి, నశించాలి అమెరికా సామ్రాజ్యవాదం నశించాలి. గాజాపై అమానుష దాడులకు పాల్పడుతున్న ఇజ్రాయెల్ క్రూరత్వాన్ని ఖండించండి. గాజాపై అమానుష దాడులకు పాల్పడుతున్న ఇజ్రాయెల్ క్రూరత్వాన్ని ఖండించండి. గాజాపై అమానుష దాడులకు పాల్పడుతున్న ఇజ్రాయెల్ క్రూరత్వాన్ని ఖండించండి. వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి. Long live SUCI Communist Party, long live, long live SUCI Communist Party, long live. వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి. నశించాలి అమెరికా సామ్రాజ్యవాదం, నశించాలి, నశించాలి అమెరికా సామ్రాజ్యవాదం, నశించాలి. పాలస్తీనా ప్రజలపై ఇజ్రాయెల్ పాలకుల యుద్ధ నేరాలను ఖండించండి, ఖండించండి. పాలస్తీనా ప్రజలపై ఇజ్రాయెల్ పాలకుల యుద్ధ నేరాలను ఖండించండి. నశించాలి అమెరికా సామ్రాజ్యవాదం, నశించాలి, నశించాలి అమెరికా సామ్రాజ్యవాదం, నశించాలి.
కాదు, అమెరికాలో ప్రఖ్యాతిగాంచినటువంటి యూనివర్సిటీల్లో కూడా గత 2 నెలలుగా క్లాసులు బైకాట్ చేస్తూ విద్యార్థులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి అక్కడ పోరాటం అనేది కొనసాగిస్తూ ఉన్నారు. ఈ పోరాటాన్ని అమెరికా ప్రభుత్వము పూర్తిగా విద్యార్థుల మీద పాశవికంగా వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేసి ఆ ఉద్యమాన్ని అణచివేసేటువంటి ప్రయత్నం కూడా మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక సామ్రాజ్యవాద వ్యతిరేక శక్తులందరూ కూడా ఏకమయ్యి ఈరోజు ఫ్రీ పాలస్తీనా డేగా అబ్జర్వ్ చేయాలని ఈ ఫిబ్రవరి 15వ తారీఖున, మే 15వ తారీఖున ఫ్రీ పాలస్తీనా డేగా ప్రకటిస్తూ ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని దేశాల్లో కూడా ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి అమానుష దాడులను ఖండిస్తూ అమెరికా సామ్రాజ్యవాదాన్ని వ్యతిరేకిస్తూ ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు నిరసనలు అనేది జరుగుతున్నాయి. అందులో భాగంగానే మన దేశంలో కూడా యాంటీ ఇంపీరియలిస్ట్ ఫోరం సామ్రాజ్యవాద వ్యతిరేక పోరాట కమిటీ ఆధ్వర్యంలోను, SUCI Socialist Unity Centre of India Communist Party ఆధ్వర్యంలోను దేశవ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమాల్లో భాగంగా ఇక్కడ మన కర్నూలు నగరంలో కూడా ఈ నిరసన కార్యక్రమాన్ని పాలస్తీనా ప్రజల యొక్క విముక్తి పోరాటాన్ని వర్ధిల్లాలని, పాలస్తీనా ప్రజలకు స్వాతంత్రాన్ని ఇవ్వాలని, ఈ పోరాటాన్ని కొనసాగించే విధంగా ప్రజలందరూ కూడా దీనికి మద్దతు తెలపాలని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా మన దేశంలోనూ ఇక్కడ మన కర్నూలు నగరంలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతున్నాం. గతంలోనే ఇప్పటికే ఇదే స్థలంలోనే 3 సార్లు మనము పాలస్తీనా ప్రజలకు మద్దతుగా ఇజ్రాయెల్ చేసినటువంటి దాడులను ఖండిస్తూ ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం. ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక దేశాల్లో కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఈ విషయాలన్నీ కూడా ఇప్పటికే మనందరికీ తెలుసు. ఎందుకు గాజా ప్రాంతం మీద, పాలస్తీనా ప్రజల మీద ఎందుకు ఈ బాంబు దాడులు ఈరోజు జరుగుతున్నటువంటి ఒక యుద్ధ వాతావరణం అనేది గత 10 నెలలుగా జరుగుతున్నప్పటికీ కూడా ఐక్యరాజ్య సమితి కానీ, అమెరికా దీనికి వెనకలో ప్రోత్సహిస్తున్నటువంటి అమెరికా ప్రభుత్వం కానీ దీని మీద ఎలాంటి చర్యలు చేపట్టకపోగా మరింతగా ఇజ్రాయెల్కి ప్రోత్సాహాన్ని ఇస్తూ ఈరోజు అమాయకులైనటువంటి పాలస్తీనా గాజా ప్రాంతంలో ఉన్నటువంటి చిన్న ప్రాంతం అది. అందులో ఇప్పటికే 50,000 మందికి పైగా ఈరోజు చనిపోవడమే కాకుండా లక్షల మంది ఈరోజు క్షతగాత్రులైన విషయం తెలుసు. కాబట్టి ఇలాంటి సందర్భంలో ప్రపంచవ్యాప్తంగా కూడా మనము యుద్ధానికి వ్యతిరేకంగా శాంతి వర్ధిల్లాలని చెప్పి ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా ఈ యొక్క యుద్ధానికి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా మద్దతు తెలియాల్సి ఉంటుంది. పాలస్తీనా ప్రజలకు మద్దతు నిలబడి ఇజ్రాయెల్ చేసినటువంటి దాడులను ఖండిస్తూ ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా వ్యతిరేకంగా ముందుకు రావాలని చెప్పి ఈ రోజు మనం ఈ కార్యక్రమం చేపడుతున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా పాలస్తీనా జరుగుతున్నటువంటి అమానుషమైనటువంటి దాడిని ఈరోజు ఖండిస్తూ ఈ యొక్క పాలస్తీనా ప్రజలకు మద్దతు తెలపాలని ఈ సందర్భం తెలియజేస్తూ.